హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం పీలేలు అవుతున్నాం. ఇక్కడైతే పూరి అనేది ఫేమస్ అనమాట. మార్నింగ్ టైం అయితే ఇక్కడైతే అన్నగారి వచ్చి ఉత్తరప్రదేశ్. ఇక్కడ వచ్చి అయితే పానీపూరి అంగడి అయితే పెట్టుకున్నాడు. ఇక్కడైతే వడలు వేస్తాడు, మసాలా వడలు, అట్లాగే పూరి కూడా ఫేమస్ ఈ అన్న దగ్గర. వీడియో చూసిన ఫస్ట్ లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసండి. వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా, అప్పుడు అర్థమవుతుంది మీకు. చూసినట్టయితే పిండి ఆల్రెడీ మిక్స్ చేసుకునేసినాడు. ఇప్పుడైతే పిండిని అనేది మధ్యలో అయితే పెట్టినాడు. దీన్ని అయితే ఇప్పుడు చపాతీ లాగా అయితే చేసుకోవాలన్నమాట. చాలా యూనిక్గా అయితే చేస్తున్నాడు, చేత్తోనే చేస్తున్నాడు అనమాట. సర్కిల్ షేప్లో అయితే వచ్చేసింది. దీని అయితే ఇప్పుడు వేడి నూనెలో అయితే వేయాలా, మీకు అంతా తెలిసిందే. దీంట్లో ఏమి స్పెషల్ ఉంది అనుకుంటారా? ఇక్కడైతే chanamasalapuri అనేది చాలా ఫేమస్, ఉత్తరప్రదేశ్ స్టైల్ అయితే చేస్తాడు. టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది. అది ఈ పూరికి అయితే ఇస్తాడు అనమాట. వేడి నూనెలో అయితే వేసేసినాడు. తయారు చేసుకుంది అయితే చూడొచ్చు మీరు, పూరిలాగా అయితే ఇప్పుడు తయారవుతూ ఉంది. కలర్ కూడా బాగా రోస్ట్ అయిపోయింది. మన పూరి అనేది రెడీ అయిపోయింది. సైడ్లో అయితే పెట్టుకునేసినాడు. వేడిగా సమోసాలు కూడా ఉన్నాయి ఫ్రంట్లో చూడొచ్చు మీరు. ఇప్పుడైతే ఇంకొక పూరి అనేది చేస్తున్నాడు, చేస్తూనే చేస్తున్నాడు అనమాట. చాలా చక్కగా అయితే వస్తుంది. చాలా ఎక్స్పీరియన్స్ ఉంది బ్రదర్కి అయితే. దీని అయితే ఇప్పుడు వేడి నూనెలో అయితే వేసేస్తున్నాడు. ఈ సెకండ్ పూరి అనేది బాగా వచ్చింది, చూడొచ్చు, బాగా ఉబ్బింది పూరి కూడా. దీని అయితే పక్కన అయితే పెట్టుకునేస్తున్నాడు. రెండు పూరీలు అయితే తీసుకున్నాము. దీంట్లోకి అయితే ఆనియన్ అనేది వేస్తున్నాడు అనమాట. ఈ ఉత్తరప్రదేశ్లో బ్రదర్ చెప్పినాడు ఎక్కువ ఆనియన్ అనేది తింటారంట ప్రతి తినే చోట్ల అయితే వీళ్ళు. ఇక్కడ స్పెషల్ వచ్చి chanamasalapuri అనమాట. చూడొచ్చు మీరు, ఆ chanamasalapuri అనేది ఆ పూరీలోకి అయితే వేసిస్తాడు. టేస్ట్ అనేది భలే ఉంటుంది. ఈ chanamasalapuri అనేది, chanamasalapuri అంటే గూగుల్ టైప్లో అయితే ఉంటుంది. మసాలా చేసి అయితే ఇట్లా తయారు చేస్తారు ఉత్తరప్రదేశ్ స్టైల్ అయితే ఈ రెసిపీ. టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఆనియన్తో నంచుకొని తింటే ఈ పూరి అనేది. మీకు ఈ వీడియో నచ్చిందని ఆశిస్తాను. నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి.